March ఏడవ తారీఖు శుక్రవారం రోజున simha రాశి వారికి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో హండ్రెడ్ పర్సెంట్
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది.
పర్సెంట్ జరిగేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఇక simha రాశి వారికి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి మళ్ళీ రాత్రి ఏడు గంటల అంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు, సహనం అధికంగా ఉంటుంది. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా గంభీరత్వం కూడా ఉంటుంది. దీనినే కోపం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరికి కోపం అధికంగా ఉంటుందని ఇతరులకి కూడా అధికంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే వీరు నిజంగా చాలా కోపం అంటే ఉంటుంది, కానీ వీరు మంచి వ్యక్తులు. బంధాలని బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా రిస్క్ని తీసుకునేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. బంధాన్ని బంధుత్వాలను కాపాడుకోవటానికి చాలా శ్రమిస్తూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు బంధాలకి, బంధుత్వాలకి, ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి కూడా తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి రహస్యాలను ఎక్కువగా ఎవరితో కూడా చెప్పుకోవడానికి ఇష్టపడరు ఈ రాశివారు. అంటే ఈ యొక్క simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోవడానికి అంత మొగ్గు చూపరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఆన్లైన్ గేములు వంటి వాటి వైపున పొరపాటున కూడా వెళ్ళకూడదు. అంటే వీరు వెళ్ళరు, కానీ అసలు వెళ్ళకూడదు అని చెప్పుకోవచ్చు. simha రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అంటే వీరికి ఎక్కువగా పెద్దల పట్ల రెస్పెక్ట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా మోయటానికి వీరు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే గనక March ఏడవ తారీఖు శుక్రవారం రోజున ఈ రాశి వారికి గోచారం ఎలా ఉంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు కూడా ఎలా ఉంటున్నాయి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. పట్టుదలతో ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాకుండా పరిచయస్తుల వాక్యాలు పట్టించుకోవద్దు. అంటే మీకు ఎవరైనా పరిచయస్తులు ఉంటే వారు మీరు చేసే మంచి పనిని మంచి పనిని అడ్డుకోవాలి అని చూస్తే అసలు మీరు దాన్ని పట్టించుకోకుండా మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేయటం ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలానే సన్నిహితులతో సంభాషణ ఉత్తేజపరుస్తుంది. దుబారా ఖర్చులు విపరీతం అవుతాయి. పనులు మందకోడిగా సాగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అదేవిధంగా మీరు అనుకున్నది సాధించే అంతవరకు కూడా పట్టుదలతో ప్రయత్నిస్తూనే ఉండండి. మీకు మధ్యలో ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా అసలు పట్టించుకోవద్దు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు తప్పకుండా కష్టం పడితే అంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కష్టపడితే మాత్రం తప్పకుండా ఈ రోజు కాకపోతే రేపు ఏదో ఒక రోజు మాత్రం మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. సాయం ఎవరి నుండి కూడా అస్సలు ఆశించవద్దు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. అలానే పథకం ప్రకారం పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి కలయిక వీలు పడదు. అంటే మీరు ఎవరైనా ముఖ్య వ్యక్తులను కలుసుకోవాలంటే కలవాలి, వారితో చాలా ముఖ్యమైనటువంటి పని ఉంది అనేటటువంటివి కూడా వీలు పడకపోవచ్చు. ఈ సమయంలో కీలక పాత్రలను కూడా అందుకునే అవకాశం కనిపిస్తుంది సింహరాశి వారు. ఈ రాశి వారు అంటే చాలా మంచి వ్యక్తులు అయినప్పటికీ ఈ సమయంలో అంటే కొంతమందికి కొన్ని విధాలుగా ఉండవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ ఒకేలాగా ఉంటుంది అని అస్సలు చెప్పలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండొచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకరికి ఒకలా ఉంటే ఇంకొకరికి ఇంకొకలా ఉండే అవకాశం ఉంది. మంచి చేయాలి అనుకునే వారికి చెడు జరిగే అవకాశం ఉంది. ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకోవటం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. దానితో పాటు మీ జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకున్న, జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందాలి అన్నా ఈ రాశి వారికి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది సింహరాశి వారికి. అయితే సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో ఒక గుండె జల్లుమనేటటువంటి వార్త కనిపిస్తుంది. అలానే శుభ అశుభ రెండు రకాల ఫలితాలు ఉన్నాయి. అంటే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక simha రాశి వారికి అంటే మంచి చెడు రెండూ ఉన్నాయి. అంటే ఒక్కొక్కరి జాతకం ప్రకారం simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రాశి ఒకటే అయినప్పటికీ వాటి వారి యొక్క గ్రహాల యొక్క అనుకూలతను బట్టి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక అందరూ భయపడవలసిన అవసరం లేదు. ఒక్కొక్కరి గ్రహానుసారంగా ఒక్కొక్కరు అంటే కర్మానుసారంగా ఒక్కొక్కరు వారి యొక్క శుభ అశుభాలను అనుభవించే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే కొంతమందికి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంటుంది, ఆగిపోయిన పనులు అయ్యే అవకాశం ఉంటుంది, చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి, పెండింగ్లో పడిన పనులు పూర్తవుతాయి, రావాల్సిన ధనం చేతికి అందుతుంది. దానితో పాటు శుభవార్తలు అంటే అన్ని రకాల శుభవార్తలు అందుకుంటారు. కొంతమందికి మాత్రం కొన్ని షాకింగ్ విషయాలు తెలుస్తాయి. వాటిని అంటే పొరపాటున కూడా వారు ఊహించి ఉండరు ఈ విధంగా ఉంటుంది అని. అలాంటి విషయాలను కొన్ని వినవలసి కూడా రావచ్చు. కనుక మీరు ఎలాంటి విషయాలను విన్నా ఆ విషయాలను విని తట్టుకునేంత ధైర్యాన్ని సంపాదించుకోవటం ఉత్తమమైనటువంటి ఫలితం అని చెప్పుకోవచ్చు. ఎలాంటి అంటే షాకింగ్ విషయాలు విన్నా సరే అవి చెడైనా మంచైనా ఒకే రకంగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ సమయంలో మీకు శుభం ఉంటుంది, శుభం కలుగుతుంది. అలానే మీకు జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయి ఉంటుంది అని గుర్తుంచుకోండి. అలానే మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిని చవి చూడాలి అనుకుంటే ధైర్యం చాలా అవసరం. మీరు ఎలాంటి వార్తలు విన్నా సరే ధైర్యంగా ఉండి ఉండడానికి అంటే మీరు ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. దానితో పాటు మీరు ఎక్కడా కూడా మనవారే కదా అని అందరినీ నమ్మి మీ రహస్యాలను చెప్పుకోవద్దు. అంటే మనవారే కదా ఏం కాదు కదా అనేటటువంటి దానిని వదిలివేసి మీరు అందరినీ కూడా నమ్మటం మానివేయాలి. అప్పుడే మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడంతో పాటు మంచి ఫలితాలు కూడా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇక ఈ simha రాశి వారు దేన్నైనా సరే ధైర్యంగా తట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక శుభ అశుభ రెండు రకాల ఫలితాలు ఉన్నాయి. అలానే ఈరోజు మీకు ఏదైనా అంటే మీ ముఖ్యంగా మీ కొత్త స్నేహితులను అస్సలు నమ్మకూడదు. కొత్త స్నేహితులను నమ్మటం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుందంటే వారు మీతో ఏదో కొంచెం మంచిగా మాట్లాడగానే మీ రహస్యాలను వారితో చెప్పుకోవటం, మీ ఇంట్లో విషయాలను, మీ డబ్బు విషయాలను వారితో చెప్పుకోవటం వల్ల కూడా సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కనుక simha రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎలాంటి వార్తలు వచ్చినా విని తట్టుకోవడానికి కూడా ధైర్యంగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.